స్వాతి, రేపు ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీకల్లా అమలాపురం బస్ స్టాండ్లో ఉంటాను. నువ్వు కూడా త్వరగా వచ్చేసి. సరే స్వాతి, పది లక్షలే కదా, నేను పట్టుకొస్తున్నాను. వదిలేసే, మా నాన్న తెంగరుడు, ఏం చెప్పినా నమ్మేస్తాడు. మాకు పొలం ఉందిలే, ఆ పొలం అమ్మేసి మా నాన్న క్యాష్ అరేంజ్ చేయమంటాను. నువ్వైతే రెడీగా ఉండు. Okay bye. నానా ఒక మాట చెప్పాలి, జాబ్ వచ్చింది నానా, నెలకి లక్ష రూపాయల శాలరీ. చాలా మంచి మాట చెప్పావరా బిడ్డ. కానీ నానా పది లక్షలు కట్టాలంట. ఆ పది లక్షలు కడితే నాకు జాబ్ ఇస్తారంట. ఆ పది లక్షలు కూడా వాళ్ళు తీసుకోరు నాన్న, ఒక టూ ఇయర్స్ తర్వాత మనకి ఇచ్చేస్తారంట. పది లక్షలా? అవునా, అంత డబ్బు నా దగ్గర లేదు కదా నాన్న. నానా మనకి పొలం ఉంది కదా నాన్న, అది అమ్మేస్తే ఆ పది లక్షలు వస్తాయి కదా నాన్న. ఒకసారి ఆలోచించి నాన్న. అలాగేరా, అలాగే చేద్దాం. ఆ పొలం అమ్మేస్తే రేపు నా కొడుకు ఎలా బతుకుతాడు? పది లక్షలంట. ఆ డాక్టర్ గారు నమస్కారం అండి, నేనండి రంగయ్యని. అదే సార్, మొన్న ఎవరికో రెండు కిడ్నీలు కావాలన్నారు కదా, నాకు ఒక పది లక్షలు అరేంజ్ చేయండి సార్. రెండు కిడ్నీలే కాదు సార్, నా బాడీలో ఇంకేమున్నా కూడా మీకు ఇచ్చేస్తాను సార్. మీకు దండం పెడతాను, ఒక పది లక్షలు ఉంటే ఇవ్వండి సార్.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట, నాన్నా నీకై.
నేను చేస్తుంది కరెక్టేనా? నాన్న కోసం ఆలోచిస్తే నేను ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుంది. ఇదే నాకు మంచి అవకాశం. నాన్న ఎలాగో ముసలివాడైపోయాడు, ఏదైతే కానీ నాకు అమ్మాయే కావాలి. క్షమించి నాన్న. ఒరే చిన్నోడా, నేను డబ్బులు తీసడానికి వెళ్తున్నాను రా, రేపు ఉదయాన్నే వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉన్నానా. చిన్నా, ఇవ్వగరా డబ్బులు, జాగ్రత్త, మంచిగా ఉద్యోగం చేసుకుని సంతోషంగా ఉండు బిడ్డ. నా గురించి ఏం దిగులు చెందక బిడ్డ, వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వరా. అమ్మయ్యా, ఇప్పుడు మనసు హాయిగా ఉంది. నా కొడుకు కోరుకున్న జీవితాన్ని నేను ఇవ్వగలిగాను. ఒక తండ్రికి ఇంతకంటే ఇంకేం కావాలి? కానీ నా కొడుక్కి తెలియదు, నాకు నిజం తెలుసని. మా నాన్న తెంగరుడు, ఏం చెప్పినా నమ్మేస్తాడు. ఛే, యథా బస్సులు ఇప్పుడు ఇంతే, టయానికి రావు. ఇంకెంతసేపు వెయిట్ చేయాలి?
పోనీలే, వాడు వాడు హ్యాపీగా ఉంటాడు. నాకు అదే సార్, అదే సార్, అదే సార్, అదే సార్. స్వాతి, నేను వస్తుంటే మధ్యలో బ్యాగ్ కూడా స్వాతి, డబ్బు మొత్తం పోయింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. స్వాతి కట్ చేసిందేంటి?
The number you are trying to call is currently not reachable.
నానా మనసు బాగోలేదు నాన్న, కొంచెం అన్నం ఉంటే పెట్టు, ఆకలిగా ఉంది నానా. ఆకలి నేను చెప్పాను కదా నాన్న పెట్టమంటే ఏంటలా మాట్లాడు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న,
నానా ఏమైంది నాన్న నీకు? ఎప్పుడు అడక్కడనే అన్నం పెడతావు కదా నాన్న, ఇప్పుడేంటి నేను అడిగిన అన్నం పెట్టవు? లేగినా నువ్వు పడుకుని ఎలా నాకు ఆకలి చేస్తుంటే.
ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటున మదిలో
నానా చాలా తప్పు చేశాను. ఆడదాని భోజనం పడి కన్న తండ్రినే వదిలేసుకున్నా. మిత్రమా, ఈ వీడియోలో మీకు ఏమైనా ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉంటే నన్ను క్షమించండి. ఇది కేవలం అమ్మాయిల ప్రేమ కోసం కన్న తల్లిదండ్రులను కూడా రోడ్డు మీద వదిలేసే ఒక చెడు యువతీ యువకుల కోసం మాత్రమే ఈ వీడియో. ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ ప్రపంచంలో మన మేలు కోరేది ఒక అమ్మా నాన్న మాత్రమే. వాళ్ళకి మించి మన మేలు కోరే వాళ్ళు ఎవ్వరూ లేరు. దయచేసి తల్లిదండ్రులను గౌరవిద్దాం, వాళ్ళనే బాగా చూసుకుందాం. ఇదే నా కోరిక. జై హింద్.